Now is the time we get to hear about our beloved Chief Engineer, Apkari Vijay Prakash sir, to grace us with your wonderful words, sir.
నా లైఫ్ జర్నీ చూస్తే ఆఫ్టర్ జాయినింగ్ చాలామందికి తెలుసు, బిఫోర్ జాయినింగ్ ఏంటి అనేది. అంటే యాజ్ ఎ కిడ్ నేను టెన్త్ చైల్డ్ కావడం వల్ల ఇంట్లో నాకు రోల్ మోడల్స్ ఎక్కువ ఉండేది. అంటే మా elder brother national poet, so నేను అప్పుడప్పుడు నేను కూడా ఆయనను కాపీ కొడుతూ పోయెట్ పోయెట్రీ రాసేవాడిని. మా second brother Andhra Pradesh best director and best actor. నాటకాల్లోని పాత్రలు కూడా నేను అద్దం ముందు ప్రాక్టీస్ చేయడం అది జరిగేది. ఫోర్త్ ఫిఫ్త్ క్లాస్ టైంలో మాది హౌస్ ఎలా ఉంటుందంటే యాక్చువల్గా మా grandfather excise superintendent for entire Telangana. So అప్పుడే రిచ్ కమ్యూనిటీ అన్నట్టు. అంటే మా హౌస్ ఒక ఫోర్ ఎకర్స్లో ఉండి కాంపౌండ్ వాల్ ఉండి మధ్యలో మా హౌస్ ఉండేది. ఆ చుట్టూ స్టార్టింగ్లో అయితే గుర్రాలు అవి ఉండేవి. ఆ తర్వాత అవన్నీ రెంటల్ పోర్షన్స్గా మారిపోయాయి. సో అందరూ టెనెంట్స్ ఉండేవాళ్ళు. సో విత్ ఇన్ కాంపౌండే డిఫరెంట్ ఏజ్ గ్రూప్ ఉండేది. సో అందరికి కలిపి ఒక ట్యూషన్ సార్ వచ్చేవాడు, నన్ను పంపించేవాళ్ళు కాదు. ఇంట్లో కొట్లాడి నన్ను ఎందుకు పంపించరు అని చెప్పేసి నేను కూడా పోయాను. పోయినప్పుడు నాకు నా సబ్జెక్ట్ ఫోర్త్ క్లాస్ థర్డ్ క్లాస్లో ఉన్నప్పుడు నా సబ్జెక్టు పుస్తకాల కంటే ఎక్కువ వాళ్ళ సబ్జెక్టులు, ముఖ్యంగా సోషల్ స్టడీస్ అన్నీ, ఎందుకంటే అందులో రాజుల కథలు అవన్నీ బాగా ఇంట్రెస్టింగ్ అనిపించేవి. అప్ టు టెన్త్ క్లాస్ వరకు అవన్నీ చదివేవాడిని. అయితే ట్యూషన్ సార్ కూడా కోప్పడేవాడు, నువ్వు ఫోర్త్ క్లాసు నీ సబ్జెక్ట్ చదువుకో ఇవన్నీ ఎందుకు అని. కానీ అవి బాగా ఇన్స్పైర్ అయ్యేది. అంటే ఒక రకంగా యాక్చువల్గా నా ఏజ్కు ఓవర్ గ్రో అయిపోయాను అప్పటికే, కానీ how to handle it అనేది తెలియదు. ఇప్పుడంటే ఐక్యూ ఎక్కువ ఉంటే next class two classes jump చేయించేవాళ్ళు. అప్పుడు ఆ సిస్టమ్ లేదు. ఇంకా టెన్త్ క్లాస్ కూడా అండర్ ఏజ్ అవుతుంది అయిపోయానేమో అని చెప్పేసి చాలా పైరవి చేయాల్సి వచ్చింది. అయితే ఆ పీరియడ్లో ఇంట్లో ఎప్పుడూ కూడా చదువుకోమని ఫోర్స్ ఉండేది కాదు, ఎప్పుడు పుస్తకాలు ముట్టేవాడిని కాదు. నేను టెన్త్ క్లాస్ పాస్ అయిన తర్వాత టెన్త్ క్లాస్ మా ఫాదర్కు టెన్త్ క్లాస్ ఫస్ట్ క్లాస్లో వచ్చాను అని చెప్పాను. నేను చిన్నగా ఉన్నందుకు నువ్వు టెన్త్ క్లాస్ సెవెంత్ అనుకున్నారా అన్నాడు. అంటే నాకు ఎగ్జామ్ అయింది తెలియదు, నేను ఏ క్లాస్ చదువుతున్నదో తెలియదు, అలా ఉండేది అన్నట్టు సిచ్యువేషన్.